హాయ్ అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు ఫస్ట్ టైం చిన్న లాంగ్ video అప్లోడ్ చేస్తున్నా, చూడండి. ఓకే అండి.
హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? Gana Pavani YouTube channel. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో అయితే వినాయక చవితి స్టార్ట్ అయిపోయింది. మరి మీ ఇంట్లో స్టార్ట్ అయిందో లేదో చెప్పండి. ఈ విధంగా తోరణాలు కట్టుకున్నామండి. ఇది చూడు మమ్మీ, హాయ్ చెప్పు, హాయ్.
ఫస్ట్ శారీ కట్టుకున్నా అండి. ఇంట్లో దేవుడి దగ్గర డెకరేట్ అంత చేసేసి శారీ మార్చుకున్నా అండి. ఈ విధంగా అయితే మా ఇంట్లో వినాయకుడిని మేము డెకరేట్ చేసుకున్నామండి. మీ అందరూ బాగా జరుపుకున్నారని మేము అనుకుంటున్నాం. ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇప్పుడైతే ఉన్నాను కదండి. ఇక్కడ మా నాన్న బంతి పువ్వులు తెప్పించారు. ఈ విధంగా అంతా డెకరేట్ చేశాను నేనే. మా అమ్మ ఉండ్రాలు చేసేసాక మా అమ్మ పూజ చేసింది. నేను వీడియోస్ ఫొటోస్ తీసుకున్నానండి. ఈరోజే ఫస్ట్ టైం అండి మినీ లాంగ్ video పెట్టడము. వాయిస్ ఓవర్ ఇచ్చిన ఈ పాటలే వినిపిస్తాయండి. యువతల ఇంటి ముందు ఒక బొమ్మ పెట్టారు, అటు సైడ్ ఒక బొమ్మ పెట్టారు. ఊర్లో మొత్తం 4 బొమ్మలు పెట్టారండి. మా పాప మా నాన్న ఊర్లో పెద్ద వినాయకుడి దగ్గరికి వెళ్ళారు. నేనైతే ఇంట్లోనే పూజ చేసి ఈ విధంగా చేసి దండం పెట్టుకున్నాను. ఇంటి ముందు పిల్లలు ఒక బొమ్మ పెడితే అక్కడికి వెళ్ళి వీడియోస్ తీసుకున్నానండి. ఇగోండి, ఇంటి ముందు పిల్లలు పెట్టారు, పెద్ద బొమ్మనే పెట్టారు. మా పాప నాన్న అక్కడి నుండి వచ్చాక మా పాప నేను అక్కడికి వెళ్ళామండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో చిన్న వినాయకుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అదే మీరు కూడా ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓకే అండి, bye. Thank you for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. Okay అండి, బాయ్. శారీ కట్టుకున్నాకనండి అసలు ఉండలేకపోయాను, అందుకనే శారీ మార్చుకుని డ్రెస్ వేసుకున్నాను. నిన్న మామిడి తోరణాలకి మామిడి కొమ్మలకని డాబా పైకి వెళ్తే అక్కడ చెట్టుకి మామిడికాయ ఉన్నదండి. అన్ సీజన్లో మామిడికాయ అనేసి video తీశాను. అదే నిన్న షార్ట్ పెట్టాను కదండి. ఓకే అండి, bye. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.